హాయ్ అండి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత అయితే ఉంటుంది కదా. ఇక నవంబర్ ఐదవ తేదీన బుధవారం రోజైతే కార్తీక పౌర్ణమి అయితే వచ్చిందండి. ఇంకా ఈ రోజున ఆ శివయ్యకి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా అదేవిధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించాలండి. ఇంకా ఈ రోజున చేసే ఉపవాసాలకి కూడా కోటి పూజలతో అయితే సమానమండి. ఇక ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అదేవిధంగా నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక మరీ ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజా విధానం గురించి, అదేవిధంగా పాటించాల్సిన నియమాల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక నవంబర్ ఐదవ తేదీన పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుందన్నది అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది గంటల నలభై నిమిషాల నుంచి అయితే నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు అయితే పౌర్ణమి గడియలు అయితే ఉన్నాయండి. ఇక కాబట్టి ఉదయం తేదీ ప్రకారం నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి అయితే వచ్చింది. ఇక కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత అయితే ఉంటుంది కదండి. ఇక ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అయితే నదీ స్నానాలు అయితే చేయాలండి. ఇక ఈ రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక ఏమన్నా పాపాలు చేస్తే అవి వెంటనే తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి అయితే లభిస్తుంది. అయితే పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలుపుకొని అయితే పుణ్యనదుల పేర్లు చెప్పుకొని అయితే స్నానం అయితే చేయాలి. తర్వాత ఇల్లంతా శుద్ధి చేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టి అదేవిధంగా బియ్య పిండితో ఇంటి ముందు అయితే ముగ్గు అయితే వేయాలండి. ఇక ఈ విధంగా ముగ్గులు వేసిన తర్వాత మామిడి తోరణాలు కూడా కట్టాలి. ఇక బంతిపూలతో ఇంటి గుమ్మాన్ని అలంకరించి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇక కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే ఐదు నుంచి తొమ్మిది గంటలలోపు అయితే ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకోవాలండి. ఇక విశేషంగా కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదు అనుకుంటే మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన అయితే చేయొచ్చు. అదేవిధంగా నారికేల దీపం వెలిగించడానికి కూడా ఇక కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. ఇక మీ ఇంట్లో పూజ చేసేటప్పుడైతే ఈశాన్యం వైపు రాగి చెంబులో అయితే నీళ్లు పోసి అయితే పెట్టాలి. అదేవిధంగా ఎప్పుడైనా సరే మనం పూజ చేసేటప్పుడు మన పూజా మందిరంలో అయితే అక్షింతలను అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇక పూజ ప్రారంభించడానికి ముందుగా గణపతిని పసుపుతో అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే వినాయక స్వామి వారిది ఫోటో ఉంది అనుకుంటే ఇక స్వామివారికి నమస్కారం చేసుకోండి. లేదంటే మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకొని పూజ అయితే ప్రారంభించాలి. ఇక మీ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా అయితే రెండు పిండి దీపాలు అయితే వెలిగించాలి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా చాలా మంచిదండి. ఇక దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు కూడా పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేయాలి.
ఇక ఒక దీపంలో అయితే ఐదు ఒత్తులు వేసి రెండు దీపాలు వెలిగించాలి. ఇక మట్టి దీపాలు వెలిగించలేని వారు రెండు దీపాలు వెలిగిస్తే అంటే పిండి దీపాలైనా వెలిగించవచ్చు అనమాట. ఇక మీ వీలుని బట్టి పిండి దీపం కానీ లేదు అనుకుంటే మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన అయితే చేసుకోవచ్చండి. వీటితో పాటు ఇక నారికేల దీపం కూడా వెలిగించవచ్చు, అంటే కొబ్బరి దీపంని కూడా వెలిగించవచ్చు అనమాట. ఇక స్వామివారికి నైవేద్యంగా అయితే పాలతో చేసిన పరమాన్నం కానీ అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని అయితే నివేదించాలి. ఇక స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసును కూడా పెట్టాలండి. ఇక ఈ విధంగా స్వామివారిని పూజ చేసుకుంటూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ లేదు అనుకుంటే మీ వీలుని బట్టి నూట ఎనిమిది సార్లు కానీ చదువుకోవాలి. ఇక చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణలు అయితే చేసి మనస్ఫూర్తిగా అయితే నమస్కారం చేసుకోవాలి. ఇక కార్తీక పౌర్ణమి రోజు ఉదయం తొమ్మిది గంటలలోపే ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోట దగ్గర కూడా నెయ్యి దీపం అయితే వెలిగించాలి. ఇక ఈ విధంగా దీపారాధన చేస్తే కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో అయితే స్త్రీలు మళ్ళీ స్నానం అయితే చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోట దగ్గర కూడా దీపం అయితే వెలిగించాలి. ఇక ఈ రోజు అయితే ఖచ్చితంగా మీ వీలుని పట్టయితే ఇక ఆవు నేతితో దీపారాధన చేస్తే మంచిదండి. ఇంట్లో అయినా గుళ్ళో అయినా లేదు అనుకుంటే తులసి కోట దగ్గర అయినా సరే ఆవు నేతితో అయితే దీపారాధన వెలిగించాలి. ఇక అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో అయితే దీపం వెలిగించాలి. ఇక దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన అయితే చేయవచ్చండి. ఇక అదేవిధంగా దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద కూడా ఉసిరి దీపాలు అయితే వెలిగించాలి. ఇక కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇక కుటుంబం మొత్తానికి అయితే చాలా మంచిది. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకపోయినా వదిలేసి సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు అయితే ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే దీపం వెలిగించాలి. తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించవచ్చండి. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం వెలిగించిన ఎంతో పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో అయినా సరే గుళ్ళో అయినా సరే మనం దీపారాధన చేసేటప్పుడైతే ఎప్పుడు కూడా అగ్గిపెట్టెతో అయితే వెలిగించకూడదండి, అగ్గిపుల్లతో. ఇక ఖచ్చితంగా అగరబత్తితో మాత్రమే దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి. దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఇక ఈ దీపాన్ని అయితే నేరుగా నేలపై అయితే పెట్టకూడదండి. దీపం కింద అయితే రెండు తమలపాకులు అయితే పెట్టి దీపారాధన చేయాలి. ఇంకా అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం కూడా వెలిగించాలండి. ఉసిరి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఉసిరి చెట్టు విష్ణు రూపంగా భావిస్తాం. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఉసిరి చెట్టు కింద అయితే ఉసిరి దీపాలు అయితే వెలిగించాలి. చూసారు కదండి కార్తీక పౌర్ణమి పూజా విధానం. Thanks for watching.